హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? చూడండి, చాలా టేస్టీగా త్వరగా అయిపోయేదండి మన AlooKurma ప్రిపేర్ చేసా. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి ప్రిపేర్ చేసుకుందాం. హాయ్ అండి, ఈరోజు ఏంటంటే మనం చక్కగా PotatoKurma చేస్తున్నా అండి. ఈ PotatoKurma దేనికైనా బాగుంటుంది అనమాట. దానికోసం ఏంటంటే నేను ఒక నాలుగు పొటాటోస్ అండి చక్కగా ఉడకబెట్టేసుకొని పైన పొట్టు తీసేసుకొని ఇలా కొంచెం ఈ సైజు ముక్కలు చేసుకున్నా అండి. ఇప్పుడు మనము కర్రీ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకున్నామండి. మనం ఎందులో అయితే వంట చేసుకుంటున్నామో ఆ గిన్నె పెట్టేశాను. ఇందులో ఏంటంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే పెట్టే వేసేస్తున్నానండి. ఇదిగోండి, ఇందులో కొంచెం చెక్క, రెండు లవంగాయలు, ఒక యాలక్కాయ వేసేసాండి. ఇదిగోండి, దీనికోసం అని చెప్పేసి ఒక మీడియం సైజు ఆనియన్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసాను. ఇవి కూడా మనం ఇందులో వేసేస్తున్నాం అనమాట. అలాగే త్రీ పచ్చిమిర్చి అండి, ఇట్లా మంచిగా పొడవుగా కట్ చేసుకున్న త్రీ పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే అండి, ఈ ఆనియన్స్ అన్నీ కూడా బాగా వేగే పని లేదనమాట. కొంచెం వేగగానే మనము ఒక టూ మినిట్స్ అట్లా అవ్వగానే మనము దీనికి వేరేది ఇంకా వేరే ప్రాసెస్ చేసుకోవచ్చండి. బాగా వేగే వరకు అయితే అవసరం లేదు. ఇదిగోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, అలా ఒక రెమ్మ కరివేపాకు అండి, పసుపు అండి, కొంచెం పసుపు కూడా కొంచెం యాడ్ చేసుకున్నాము అండి. చక్కగా త్రీ టేబుల్ స్పూన్స్ మనము పెరుగు కూడా యాడ్ చేస్తున్నామండి. ఇప్పుడైతే ఫుల్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మంచిగా దీన్ని మాడకుండా అలాగే బ్రేక్ అవ్వకుండా చిన్నగా దీన్ని అయితే మనము కలిపేసుకోవాలండి. బాగా సిమ్లో పెట్టేయాలి పెరుగు, ఎందుకంటే విరిగిపోతుంది కదా, ఇవి విరిగిపోకుండా అనమాట. చూడండి, మంచిగా ఇలా ఈ పచ్చివాసన అంతా పోయే వరకు మనము కలుపుకుంటూనే ఉండాలండి. టైం పడుతుందండి, ఒక టూ మినిట్స్ దీన్ని అయితే మంచిగా ఇట్లా కలుపుకుంటూ కలుపుకుంటూనే ఉండండి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ సరిపోతుందండి. కొంచెం gravy ఎక్కువ కావాలి అట్లా అనుకుంటే, పులుపు కొంచెం ఎక్కువ కావాలంటే మీరు ఇంకో టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకోండి. చూసారా, చక్కగా ఇట్లా మనం దీన్ని మిక్స్ చేసుకుంటూ జాగ్రత్తగా, ఎందుకంటే పెరుగు కదండి విరిగిపోతూ ఉంటుంది, విరిగిపోకుండా మనం మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు దీనికి ఒక టేబుల్ స్పూను ధనియాల పౌడర్ అండి, అలాగే హాఫ్ టేబుల్ స్పూను జీరా పౌడర్ అనమాట. ఇదిగోండి, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసేస్తున్నా. మళ్ళీ జాగ్రత్తగా అండి, మంచిగా ఇదంతా కూడా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. కొంచెం రూమ్ టెంపరేచర్లో పెరుగు పెట్టుకుంటే అండి కొంచెం పగలటం అది కూడా ఏమి ఉండదు. బట్ నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసి డైరెక్ట్ వేసాను అనమాట, అందుకే కొంచెం. అలాగే ఇప్పుడు మనం కొంచెం కారం కూడా యాడ్ చేసేయాలి. ఒక మనం ఎంత తింటామో అంత అండి, కొంచెం మన టేస్ట్కి సరిపోయే కారపొడి. నేనైతే చిన్న స్పూన్తో అండి హాఫ్ హాఫ్ అంటే మ్యాక్సిమం ఒక టేబుల్ స్పూన్ మీద కొంచెం ఒక పావు అట్లా వేసేసాను అనమాట. కారం వేసాక కూడా మనం మంచిగా కలుపుకుంటూ ఉండాలండి. ఇందులో నుంచి ఆయిల్ అంతా కూడా బయటకు వస్తూ ఉంటుంది అనమాట. మీడియం ఫ్లేమ్ మీద అండి. మధ్య మధ్యలో మనం కొంచెం హై ఫ్లేమ్ పెట్టేసుకొని మళ్ళీ మీడియం పెట్టేసుకొని అట్లా కూడా మనము దీన్ని చేసుకోవచ్చు అనమాట. ఇది చూసారా, మంచిగా మీడియం నుంచి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకుంటున్నామండి.
చూడండి, ఆయిల్ అంతా కూడా చక్కగా వదిలేస్తుంది, అంటే ఇందులో ఉన్న పచ్చివాసన అంతా కూడా వెళ్ళిపోయింది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం సాల్ట్, మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా ఇప్పుడు మనం వేసేసుకోవాలండి. పడుతుంది ఒక టేబుల్ స్పూన్ వరకు, ఎందుకంటే మనం కర్రీలో కూడా వేస్తాం కదా, తర్వాత మళ్ళీ చెక్ చేసుకుందాం. చూడండి, చక్కగా మంచి కలర్ఫుల్గా మన కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. త్వరగా అయిపోతుందండి. చపాతీ కానీ బగారా రైస్ కానీ దేనికైనా కొంచెం డిఫరెంట్గా తినాలనుకున్నప్పుడు మనము ఆలు కుర్మాని ఇలా మంచిగా చేసేసుకుని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చూసారు, మంచిగా కలిపేసాం కదా. కలిపేసాక ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా పెట్టుకున్నాం కదండి పొటాటో అన్నీ కూడా చక్కగా ఉడకబెట్టుకొని పీసెస్ చేసుకున్నాం కదా, ఇవి ఇందులో యాడ్ చేసేసేయాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా కింద నుంచి పైకి మనము కలుపుకోవాలండి. ఎందుకంటే పొటాటో మనం ఇలా ఎప్పుడన్నా కుర్మా లాగా చేసుకోవాలంటే కంపల్సరిగా మనం కొంచెం పెద్ద ముక్కలు అయితేనే మనకి బాగుంటుందండి. చిన్నవి అనుకోండి మనం ఈ కలిపే విధానంలో అవన్నీ కూడా బాగా బ్రేక్ అయిపోయి మనకి అంత మంచిగా కనపడవు అనమాట. సో ఇట్లా మంచిగా మనము కొంచెం పెద్ద ముక్కలు చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు దీనికి ఏంటంటే అండి, ఇదంతా పట్టాలి కాబట్టి మనము ఒకసారి కొంచెం సేపు మూత పెట్టేద్దాం. ఒక టూ మినిట్స్ లిడ్ పెట్టేసుకొని మనం వీటిని కుక్ చేసేద్దామండి. చూడండి, ఒక టూ మినిట్స్ అండి. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి చక్కగా ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. మాడకుండా మనం ఒకసారి మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే అండి, దీనికి వాటర్ యాడ్ చేయాలి. కొంచెం మనకు గ్రేవీగా కావాలి కాబట్టి వాటర్ యాడ్ చేసుకుందాం. త్వరగా అయిపోయే కర్రీ అండి. చూడండి, ఇట్లా వాటర్ యాడ్ చేసేస్తున్నాను నేను కొంచెం. ఇదేంటంటే అండి, కొంచెం మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలో అట్లా మనం స్టవ్ ఆఫ్ అయ్యి కూడా మన కర్రీ అంతా కూడా బాగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం వాటర్ వేసుకున్నాం అనుకో, వాటర్ అంటే మరీ ఎక్కువ కాదండి, కొంచెం ఈ పొటాటో ముక్కలన్నీ కూడా ఇందులో మునిగే విధంగా ఇట్లా ఇట్లా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనము చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేద్దామండి, మంచిగా కుక్ అయిపోతుంది లిడ్ పెట్టేసి. ఇవ్వండి, చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అండి చూడండి మన కుర్మా మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. చూసారు, ఆల్రెడీ మన పొటాటోస్ అన్నీ కూడా ఉడికించినవి వేసామండి, కానీ ఇంకా టైం పడుతుంది కాబట్టి చూడండి ఫైవ్ మినిట్స్ తర్వాత ఏంటంటే మనం కొంచెం గరం మసాలా వేసేయాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను ముప్పావు అట్లా అనమాట గరం మసాలా. మీకు ఒకవేళ గరం మసాలా లేకపోతే మన ఇంట్లో కొంచెం ఏ మసాలా పౌడర్ ఉంటే అది వేసేసుకో. వేసాక ఒకసారి కలుపుకోవాలండి మళ్ళీ మంచిగా. ఉప్పు ఒకసారి చెక్ చెక్ చేసుకోండి, సాల్ట్ ఒకసారి చెక్ చేసేసుకొని సరిపోతే వేసుకున్నాము. సరిపోయిందండి పర్ఫెక్ట్గా. సో ఇప్పుడు ఇందులో ఏంటంటే అండి కొంచెము కసూరి మేతి, ఇదిగోండి కసూరి మేతి కొంచెం ఇట్లా మనం ఇట్లా స్మాష్ చేసుకొని మంచిగా వేసేసుకోవాలి. ఇదేంటంటే అండి ఇంత స్మాష్ ఎట్లా అవుతుందంటే కొంచెం మనము రోస్ట్ చేసుకున్నాం అనుకోండి చక్కగా క్రిస్పీగా, అది మంచిగా స్మాష్ అయిపోతుంది అనమాట. ఇలా స్మాష్ చేసుకుంటే ఆ కర్రీలో కొంచెం అదొక డిఫరెంట్గా బాగుంటుంది అనమాట.
ఇదిగోండి చూసారా మన కర్రీ. దీన్ని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చేద్దామండి చక్కగా మూత పెట్టేసి. ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుని దించుకోవటం అండి. ఇదిగోండి ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత చక్కగా మన PotatoCurry చూసారా కొంచెం ఇట్లా అండి దగ్గరగా వచ్చేసింది కర్రీ. ఇంకా చాలండి. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా కర్రీ బాగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. దానికోసం అని చెప్పేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసామంటే ఆ చిక్కదనం అనేది కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది, బాగుంటుంది. మరీ డ్రై అయ్యే వరకు ఉంచామంటే కర్రీ అంతా డ్రై అయిపోతుందండి. సో లాస్ట్లో ఏంటంటే ఏ కర్రీకైనా కొంచెం నేను కొత్తిమీర యాడ్ చేస్తాను అండి, అందుకని దీన్ని కూడా కొత్తిమీర వేస్తున్నాను. మీరు కూడా ఆప్షనల్, మీకు ఒకవేళ కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నేనైతే కొంచెం కొత్తిమీర వేస్తాను అండి ప్రతిదానికి, అందుకోసం. అదిగోండి ఒకసారి మళ్ళీ కలిపేస్తున్నాను మంచిగా కొత్తిమీర వేసాక. చూసారా ఇప్పుడు కరెక్ట్గా దగ్గరకు వచ్చిందండి. ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసామంటే కనుక కర్రీ కూడా ఇంక ఇలానే ఉంటుందన్నమాట. అంతే అండి, మన చక్కగా PotatoCurry రెడీ అయిపోయింది అనమాట. ఇదిగోండి చక్కగా మన బంగాళదుంప కుర్మా రెడీ అయిపోయిందండి. చూసారా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనము లిడ్ పెట్టేసామంటే కాసేపటికి చక్కగా చపాతీతో రైస్తో తినేసేయచ్చు అనమాట. చూసారండి మన బంగాళదుంప కుర్మా అనమాట. చాలా బాగా వచ్చిందండి. త్వరగా చేశాను, రెసిపీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోయేది. ఇది చపాతీకి కానీ బగారా రైస్కి కానీ ఏదన్నా ఫ్లేవర్డ్ రైస్కి కానీ చాలా బాగుంటుందండి. ఏ ఫ్లేవర్ రైస్కైనా బాగుంటుంది అనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా మీరు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించి నా వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే హెల్తీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.